పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క హామీ అయితే నెరవేరుస్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇవ్వడం జరిగింది. మరి సీఎం రేవంత్ రెడ్డి ఈ వైఫల్యాలను ఎత్తి చూపడానికి ఇదొక ఉదాహరణగానే చెప్పొచ్చు మనం. ఇక రెండోది, వృద్ధులకు పెన్షన్ నెలకు నాలుగు వేలు హామీ, ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ. సో ఈ విధంగా చూసుకుంటే వృద్ధులకు ఆల్రెడీ ఇంతకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రెండు వేల రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. సో ఈ పెన్షన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం వచ్చి కూడా ఇరవై రెండు నెలలు వస్తుంది, ఇరవై రెండు వస్తున్నా సరే ఇప్పటికీ కూడా అదే రెండు వేలు కొనసాగుతుంది తప్ప పెంచిన దాఖలాలే లేవు. ఈ విధంగా చూసుకుంటే వృద్ధాప్య పెన్షన్ మాత్రం నలభై నాలుగు వేలు ఇవ్వాల్సి బాకీ ఉన్నట్టయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే ప్రస్తావించడం అయితే జరిగింది. మరొక పథకం వికలాంగులకు పెన్షన్ నెలకు ఆరు వేలు హామీ, ఇరవై రెండు నెలలకు గాను నలభై నాలుగు వేలు బాకీ. సో ఈ విధంగా చూసుకుంటే వికలాంగుల పెన్షన్ ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాలుగు వేల రూపాయలు వస్తుందండి. ఆ నాలుగు వేల రూపాయలని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత వికలాంగుల పెన్షన్ని ఆరు వేలకు అంటే రెండు వేలు హైప్ చేసి ఆరు వేలు మొత్తం టోటల్గా ఇస్తామని చెప్పడం మాట ఇవ్వడం అయితే జరిగింది.